ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవంతుని అనుగ్రహం, లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటే మనిషికి లభిస్తే ఎలా ఉంటుందో అనే ఒక సందేశం కథని. ఒక ఎనభై ఏళ్ళ వృద్ధ పూజారిని కోర్టుకు తీసుకొచ్చి ఆ పూజారి అక్రమంగా ఆస్తులు సంపాదించాడని, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టలేదని విచారించి అతన్ని శిక్షించ శిక్ష పడాలని ఒక లాయరు జడ్జిని కోరతాడు. అప్పుడు జడ్జి ఆ పూజారిని అడుగుతాడు, మీరు అంత ఆస్తిని ఎలా సంపాదించారని. ఆ పూజారి ఇలా చెప్తాడు, నేను సంపాదించిందంతా నీతిగానే సంపాదించాను, ఒక్క అవినీతి పని కూడా చేయలేదు. అప్పుడు ఆ జడ్జి అంత ఆస్తిని ఎలా సంపాదించారో చెప్పండి అని అడుగుతాడు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక సముద్రం ఒడ్డున నేను సంధ్యావందనం చేస్తుండగా ఇద్దరు ధనవంతులైన భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకోవడానికి ఆ సముద్రం వద్దకు వచ్చారు. నేను వాళ్ళ వద్దకు వెళ్ళి ఆత్మహత్యను మహాపాపమని విచారించి వివరించాను. వాళ్ళ ఆత్మహత్య విర విరమించు విరమించుకొని నా మాట మీద గౌరవంతో వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చి మా సమస్యలు తీరిపోయాయని చెప్పి కొంత ధనం ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళకి సంతానం కలగాలని ఆశీర్వదించాలని మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వాళ్ళకు పుట్టిన కొడుకుని తీసుకొచ్చి ఆశీర్వదించమని అడిగారు. ఇప్పుడు నేను మీ కొడుకును కొడుకు పెద్దవాడై మీకు పేరు ప్రతిష్టలు తీసుకువస్తాడని ఆశీర్వదించి దించాను. అప్పుడు వాళ్ళ వద్ద ఉన్న కొంత డబ్బు ఇచ్చి వెళ్ళారు. మళ్ళీ ఈ మధ్య నా దంపతులు నా దగ్గరికి వచ్చి మా కొడుకు పెద్దవాడై ప్రయోజకుడు అయ్యాడని చెప్పి ఆశీర్వదించమని అడిగారు. మీరు కలకాలం ఆరోగ్యంతో జీవించాలని వాళ్ళను ఆశీర్వదించారు. ధనవంతులైన దంపతులు సంతోషంగా నాకు వాళ్ళ ఆస్తిలో కొంత భాగం ఇచ్చారు. ఆ రకంగా నాకు ఇంత ఆస్తి వచ్చింది అని పూజారి జడ్జికి చెప్పాడు. జడ్జి కొంతసేపు ఆలోచించి ఆ పూజారి చేసిన దాంట్లో తప్పేమీ లేదని, అదంతా నీతిగా సంపాదించిందని తీర్పు ఇచ్చాడు. ఆ పూజారి వెళ్ళిపోతుండగా జడ్జి ఆ పూజారిని అడుగుతూ, మీకింత ఆస్తి ఇచ్చిన ఆ దంపతులు ఎవరని. దానికి ఆ పూజారి ఇలా చెప్తాడు, వాళ్ళు నాకు వాళ్ళు ఇంకెవరో కాదు, మా తల్లిదండ్రుల తండ్రులని, మీ తల్లిదండ్రులని.
మీ తల్లిదండ్రులు.
స్వస్తి, జయ శ్రీరామ్.